హెవీ వెహికల్స్ పోతాయి ఇక్కడ, చాలా హెవీ వెహికల్స్ పోతాయి పోతాయి పోయినప్పుడు ఇప్ప- ఇప్పటివరకు ఎప్పుడు కూడా రోడ్డు ఎవరు శాంక్షన్ చేయలేరు.
ఇది నేషనల్ హైవే, హెవీ వెహికల్స్ పోతాయి.
ఎవరు ఇంతవరకు ఇంత శాంక్షన్ ఎవరు కూడా చేయలేరు రోడ్ ఇది. ఇప్పుడు ఏమైతే ప్రభుత్వం ఉందో ఆ రోడ్డు శాంక్షన్ చేయమని కోరుతున్నాం అంతే. ఎందుకంటే ఇన్ని ప్రాణాలు పోతే, చిన్న చిన్న ప్రాణాలు పోతే ఎవరికి ఇబ్బంది?
దేనికి దేనికి ఇప్పుడు ఈ రూట్లో పోయేది ఈ రూట్, ఆ రూట్ పోయేది ఆ రూట్ వస్తే ఏం కాదు.
ఆ? ఎవరు వస్తారు? ఎవరైనా వస్తారా? ఇంట్లో చిన్న చిన్న ప్రాణాలు పోయింది ఆమె, చిన్న ఒక ఆమె ఇట్లా తల్లి ఎత్తుకుని ఆమె- ఆమె చనిపోయి ఆమె చనిపోతే ఎవరికి బాధ?
ఆరు నెలల పాప.
ఎవరికి బాధ ఉండదు. ఎవరికి ఇంట్లో బాధ ఉంటుంది, అలాగుంటుంది. చనిపోతే ఎవరైతే ఉంటారో అలాగుంటుంది బాధ. ఆ, ఎవరు ఎవరు ఏం పట్టించుకుంటారు చెప్పండి? ఆ?
రెండు రోజులు అయితే అందరు బంద్ అయిపోతారు.
ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏమ ఏమని మీరు డిమాండ్ చేస్తారు?
ఇప్పుడు ఉన్న ప్రభావికి ఏం లేదు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సార్కి ఏం
డిమాండ్ ఏం లేదు. రోడ్డు
మీరు డిమాండే ఇయ్యాలా?
చెప్తాం మాకు రోడ్ ఆ?
డిమాండే, ఇది డిమాండే అంటారు.
డిమాండే రోడ్ మాత్రం రోడ్ పెద్దగా చేయాలి కానీ
ఉన్నదానికి రోడ్డు రోడ్ బయట చేసి అయిపోతుంది కదా, ఏవి నైస్ చేసి అయిపోతుంది కదా. చిన్న ఎంత వెహికల్ వస్తాయి, హెవీ వెహికల్స్ వస్తూ ఉంటాయి, ఎవరు పట్టించుకుంటారు?
ఇప్పుడు చిన్న వెహికల్ అయితేనేమో దాన్ని గుద్ది పోయినా కూడా ఇట్లా మీడియా రాదు, ఏం రాదు.
ఆ? ఆ? అన్న పట్టించుకుంటారా?
ఇప్పుడు పెద్దగా అయింది కాబట్టి మీడియా వచ్చి అడుగుతుంది.
ఆ? చిన్న చిన్న పిల్లలు చనిపోతే పంత నైన్టీన్ చనిపోయారు. ఇప్పుడు ఎవరికి బాధ అది?
ఓటు ఎంత కమ్ముకున్నావు నువ్వు?
ఓటుకి మనం అమ్ముకున్నాం లేదు, ఓటు ఎవరికి అమ్ముకోం మనం. ఎందుకు అమ్ముకుంటాము? మనం ఏదైనా డిమాండ్ చేస్తున్నాం,
మరి పోయేసేసి మరి
మా ఆత్మలు ఉంటే
డిమాండ్
పోయి
ఓటేస్తాం, ఓటు అమ్ముకోం.
చేస్తున్నాం.
మరి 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 పోయి గల్ల పట్టుకొని అడగ అడిగే దమ్ము లేదా?
అడిగేది ఎందుకు ఉంటుంది? దమ్ము ఉంటుంది ఎందుకు వాళ్ళు చేయాలి. ఇప్పుడు ప్రభావం
ఇంటికి వచ్చినప్పుడు
చెయ్యాలి,
చేయాలి కదా.
అడుగుతాం.
చెయ్యరు. నువ్వు పోయి నువ్వు నీ ఓటు అమ్ముకో అమ్ముకుంటే అడిగే దమ్ము ఉండదు.
అంటే ఈ ప్రాంతంలో ఎవరు చేస్తున్నాం?
ఇను ఇను అదే అంటున్నా, ఈ ఓటు ఎవరైనా సరే ఎవరైనా సరే మనం ఓటు అమ్ముకోకపోతే మనకు ఆ ధైర్యం ఉంటుంది. ఓటు అమ్ముకున్నారు అనుకో, ఓటు అమ్ముకుంటేనే ధైర్యం ఉండదు. వాని దగ్గర పోతే ఏమంటాడంటే నువ్వే నీ ఓటు అమ్ముకున్నావు అంటాడు. సో నువ్వు గవర్నమెంట్ని ఏం డిమాండ్ చేస్తున్నావు చెప్పు.
ఈ ప్రాంతం చేవెళ్ళ మేడం ఉంది కదా, ఎంపీ సప్లై మేడం ఉంది కదా, ఆమె ఏం చేస్తుంది అసలు? ప్రాంతంకి మంచి చేస్తుందా? ఇట్లా ఆమె మంచిగా అనిపిస్తుందా? ఆమెకి మంచి అనిపిస్తుందా? అదే ఒక ఇంట్లో మన కుటుంబంలో పోతే ఎవరు ఏం ఎంత ఫీల్ అయిపోతారు ఎవరైనా? ఆ? ఆ- అంటే వాళ్ళకి బాధ లేదా? వేరే బాధ ఆమెకు బాధ లేదా? ఆమె ఆమె ప్రాంతమే కదా, అంటే చేవెళ్ళ మొత్తం ఆమె ప్రాంతమే కదా. ఆ మినిస్టర్ పది సంవత్సరాల మినిస్టర్ ఉంది, ఏం చేసింది ఆమె? ఆ, ఏమైనా చేసింది ఆమె ప్రాంతంకి? ఈ రోడ్ మంచిగా చేసుకోలేదు ఆమె? ఆ?
వికారాబాద్ అనుకున్నది ఎట్లా మొత్తం గుంతలు గుంతలు.
ఆ, పది సంవత్సరాలు ఉంది కదా ప్రభుత్వం ఉన్నప్పుడు, ఏం చేసింది ప్రభుత్వం ఉన్నప్పుడు? ఇప్పుడు ఇప్పుడు హెచ్ సీఎం సార్ వచ్చి ఇప్పుడు రె- రెండు సంవత్సరాలు ప్రారంభం అవుతుంది. ఆ- ఆయన ఊరికే ఆయన అంటే ఆయన ఏం చేస్తాడు? పది సంవత్సరాలు ఆమె మంత్రి ఉంది కదా, ఆమె ఏం చేసింది ప్రాంతంకి? అంటే ఆమె ఈ ఇంటి రోటే కదా, ఆమె పోయే ప్రాంతమే కదా ఇది, ఆమె ఏం చేసింది?
సరే, ఇప్పుడు లాస్ట్కి ఒక మాట చెప్పు, నువ్వు గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నావు అదొక్కటి చెప్పు.
లే- ఏం లేదు, రో- రోడ్డు బయట చేస్తే మంచిదే కదా, ప్రభుత్వం మంచిదే కదా.